సమయం 11:30 కావస్తుంది. అప్పటికే బాగా లేట్ అవ్వడంతో బస్సు మిస్ అయిన వనిత బస్ స్టాప్లో చివరి బస్సు గురించి ఎదురు చూస్తూ ఉంది. అయితే మద్యాన్ని బాగా సేవించిన ఐదుగురు యువకులు అక్కడికి వచ్చి వనిత పట్ల అనుచితంగా ప్రవర్తించసాగారు. ఇదంతా దూరం నుండి గమనిస్తున్న ఓ 12 ఏళ్ల బాలుడు తన దగ్గర ఉన్న విజిల్తో గట్టిగా విజిల్ వేశాడు. దీంతో పోలీసులేమో అని భయపడిన ఆ ఐదుగురు యువకులు దాక్కున్నారు. దీంతో వనిత పోలీసులు వస్తున్నారనే ధైర్యంతో అక్కడ ఉండసాగింది. అయితే ఇది గమనించిన 12 ఏళ్ల బాలుడు, అక్క ఇక్కడ ఎవరూ పోలీసులు లేరు, దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో, అదిగో బస్సు వస్తుంది అని చెప్తాడు. దాంతో ఆమె బస్సు ఎక్కి వెళ్ళిపోతూ వెనక్కి చూస్తుంది. అయితే అప్పటికే ఐదుగురు యువకులు తనని ఇలా మోసం చేసిన ఆ 12 ఏళ్ల బాలుడిని చావబాదుతూ ఉంటారు. కానీ ఆమె ఏమీ చేయలేక బాధతో అలా చూస్తుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ రాత్రి ఇంటికి చేరుకున్న వనితకు నిద్ర పట్టలేదు. ఆ 12 ఏళ్ల బాలుడు మాత్రమే గుర్తుకు వస్తూ ఉన్నాడు. ఉదయం అవ్వగానే గబగబా బస్టాండ్కి వెళుతుంది. అయితే ఆ చెత్తబుట్టల పక్కన మూలుగుతూ 12 ఏళ్ల బాలుడు కనిపిస్తాడు. అతనికి హాస్పిటల్కి తీసుకువెళ్ళి ప్రథమ చికిత్స అందిస్తుంది. ఆ తర్వాత ఎవరు నువ్వు అని అడగ్గా ఆ బాలుడు ఇలా అంటాడు, నేను ఒక అనాథని అక్క, నాకు ఎవరూ లేరు, దొరికింది తింటూ బతుకుతూ ఉంటాను అని చెబుతాడు. అది చూసి జాలిపడిన వనిత అతనిని ఆ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ అనాథ శరణాలయంలో చేర్పిస్తుంది. అలా చేర్పించి అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉండేది. ఒకరోజు విజయ్ని వనిత మీ అమ్మా నాన్న గురించి చెప్పమనగా అతడు ఇలా చెబుతాడు, నన్ను మొన్నటి వరకు ఒక ముసలావిడ పెంచింది. ఆమె చెప్పిన దాని ప్రకారం ఇద్దరు ప్రేమికుల జంట చేసిన తప్పు వల్ల నేను పుట్టాను. అయితే పెళ్లి చేసుకోకముందే నేను పుట్టడంతో వారు భయపడి చెత్తబుట్టలో పడేసి వెళ్ళిపోయారు. దీంతో నేను అనాథనయ్యాను. అప్పుడు ఒక ముసలావ్వ నన్ను చూసి జాలిపడి పెంచుకుంది. అయితే 2 సంవత్సరాల క్రితం ఆమె చనిపోవడంతో ఆమె చుట్టాలు బంధువులు వచ్చి ఆమె పేరు మీద ఉన్న ఇంటిని వారి పేరుపై రాసుకుని నన్ను బయటికి తరిమివేశారు. నాకేం చేయాలో తోచక ఇలా వీధిన పడి తిరుగుతూ ఉన్నాను అని చెబుతాడు. ఇదంతా విన్న వనిత విజయ్తో ఇలా అంటుంది, నీకెవరూ లేరని చెప్పకు. ఈ రోజు నుంచి నువ్వు నా సొంత తమ్ముడు లాంటి వాడివే. మనిద్దరం ఒకే కడుపులో పుట్టకపోయినప్పటికీ ఎల్లప్పుడూ నీకు నేను తోడుగా ఒక అక్కగా నీకు అండగా ఉంటాను అని అంటుంది. అయితే విజయ్ తన అక్క వనిత చెప్పినట్టుగా వింటూ బాగా చదువుకుంటూ ఉంటాడు. అంతేకాకుండా బయట టీ షాపులో పనిచేస్తూ ఉంటాడు. ఎందుకంటే తర్వాత కాలేజీలో తన ఫీజులకు అవి పనికి వస్తాయని. ఇలా బాగా చదువుకుంటున్న విజయ్ తన చదువును పూర్తి చేసుకుని కాలేజీలో చేరాలనుకుంటాడు. తను సంపాదించిన డబ్బులతో ఆ సిటీలోనే మంచి కాలేజీలో చేరతాడు. ఇలా కాలేజీలో చేరిన విజయ్ ఈ విషయం తన అక్కకు చెబుదామని వాళ్ళ అక్క అయిన వనిత ఇంటికి వెళతాడు. అయితే దానికి తాళం వేసి ఉంటుంది. ఆ పక్కింటి వారిని అడగ్గా గత కొన్ని రోజుల నుంచి వారు ఇక్కడ లేరని, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళారని చెబుతారు. అయితే అక్కడి నుంచి చాలా రోజులు వెతికిన విజయ్కి వారి అక్క ఆచూకీ అసలు కనబడదు.
బహుశా పై చదువుల గురించి వెళ్ళి ఉంటుందని భావించి తనకు ఖాళీ సమయం దొరికినప్పుడల్లా తన అక్క గురించి వెతుకుతూ ఉండేవాడు విజయ్. ఇదిలా ఉండగా విజయ్ చేరిన కాలేజీలో రఘుపతి అనే విద్యార్థి ఉండేవాడు. ఆ కాలేజీ ఎలిమెంటరీ నుంచి ఇంజనీరింగ్ వరకు ఉంది. అయితే ప్రతి క్లాసులోనూ టాపర్గా నిలుస్తూ వస్తుండేవాడు రఘుపతి. రఘుపతి యొక్క తండ్రి గారే కళాశాల ప్రిన్సిపాల్ కూడా. ఇదిలా ఉండగా విజయ్ రఘుపతి కంటే అన్ని పరీక్షల్లోనూ ఎక్కువ మార్కులు సంపాదించి మొదటి స్థానాన్ని సంపాదించేవాడు. ఇది రఘుపతిలో విజయ్పై అసూయని పెంచసాగింది. తన కొడుకు కంటే విజయ్ ఎక్కువ మార్కులు రావడం ప్రిన్సిపాల్ కూడా నచ్చేది కాదు. రఘుపతిలో అసూయ బాగా పెరిగిపోయి విజయ్ని అనాథ అనాథ అని హేళన చేయసాగాడు. ఒకరోజు పట్టరాని కోపం వచ్చిన విజయ్ రఘుపతిని కొట్టాడు. ఈ విషయం ప్రిన్సిపాల్ వద్దకు వెళ్ళింది. అయితే ప్రిన్సిపాల్ తరగతి గదిలోకి వచ్చి అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండానే విజయ్ని పనిష్మెంట్ ఇవ్వబోయాడు. తరగతిలోని అందరికీ నిజం తెలిసినప్పటికీ ప్రిన్సిపాల్ అవ్వడంతో సైలెంట్గా ఉండిపోయారు. కానీ గీతిక అనే అమ్మాయి నిలబడి విజయ్ది తప్పు లేదు, రఘుపతి హేళన చేయబట్టే విజయ్ అతన్ని కొట్టాడు అని చెప్పింది. దీంతో ప్రిన్సిపాల్ ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రఘుపతికి చిన్న షాక్ తగిలినట్టు అయింది. ఎందుకంటే గీతిక తన అత్త కూతురే. అయితే పక్క తరగతి గదిలోకి గీతికను తీసుకువెళ్ళి, నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా? మన ఇద్దరిని ఈ చదువు అయిపోగానే పెళ్లి చేయాలనుకుంటున్నారు మన పెద్దలు. అలాంటిది నువ్వు నాకు వ్యతిరేకంగా ఇలా మాట్లాడుతావు అనుకోలేదు అని అంటాడు. దానికి గీతిక ఇలా అంటుంది, నువ్వు నాకు కాబోయే భర్తవి, అలాంటిది నిన్ను ఎవరైనా అవమానిస్తే నేను ఎందుకు ఊరుకుంటాను? నీ సమస్య ఏంటో నాకు తెలుసు. అన్ని పరీక్షల్లోనూ విజయ్ మొదటి స్థానాన్ని పొందుతున్నాడు. అతన్ని చదువుకు పనికి రాని వాడిగా నేను చేస్తాను అని అంటుంది. ప్రిన్సిపాల్ అయిన మామయ్య ఇచ్చే చిన్న పనిష్మెంట్తో అతన్ని ఇరికించకూడదు, అతన్ని పూర్తిగా నాశనం చేయాలి అని అంటుంది. దీంతో ఇద్దరు పక్కపక్క నవ్వుతూ క్లాస్ రూమ్కి వెళ్తారు. ఇదంతా తెలియని విజయ్ గీతికతో స్నేహంగా ఉండేవాడు. ఆమె ఏమి చెబితే అది చేస్తుండేవాడు. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారిపోయింది. అయితే గీతిక మాత్రం ప్రేమలో ఉన్నట్టు నటిస్తూ ఉండేది. అతన్ని మందని పబ్బని ఇలా బయట తిప్పుతూ అతన్ని చదువుకి దూరంగా ఉంచసాగింది. అతను కూడా ఆమె ప్రేమలో పడి మాయమాటలు నమ్మి చదువును దూరం పెట్టసాగాడు. విజయ్ తను ఫెయిల్ అయ్యాడు అన్న విషయాన్ని గీతికతో షేర్ చేసుకుందామని తరగతి గదిలోకి వెళ్ళగా రఘుపతి గీతిక కలిసి చిట్టాపట్టా వేసుకుని నవ్వుతూ ఉంటారు. అది చూసి షాక్ అయిన విజయ్ గీతిక వద్దకు వెళ్ళగా గీతిక పెద్దగా నవ్వుతూ, మా ఇద్దరం కలిపి ఆడిన డ్రామాలో బాగా ఇరుక్కున్నావు, ఇప్పుడు ఫస్ట్ వచ్చావా లేకపోతే లాస్ట్ వచ్చావా అని అడుగుతూ పకపకా నవ్వుతుంది. మా బావని అవమానించినందుకు నీకు తగిన శాస్తి చేశాను అంటుంది. గీతిక తనకు చేసిన మోసానికి బాగా కోపం తెచ్చుకున్న విజయ్ వెంటనే గీతిక చెంప చెల్లుమనిపించాడు. వెంటనే రఘుపతి అతని స్నేహితులు విజయ్ని కొట్టడానికి వస్తారు. అయితే విజయ్ అనాథ శరణాలయంలో నేర్చుకున్న కరాటే వల్ల వాళ్ళందరినీ చితకబాదుతాడు.
ఈ విషయం కాలేజీలోనే పెద్ద సంఘటనగా మారిపోతుంది. వెంటనే ప్రిన్సిపాల్ వచ్చి విజయ్ని కాలేజీ నుండి సస్పెండ్ చేస్తాడు. అతను ఏ కాలేజీలో జాయిన్ అవ్వకుండా అందరికీ ఫోన్లు చేసి అతనిపై బ్యాడ్గా చెప్పేవాడు. దీంతో అతన్ని ఏ కాలేజీ తీసుకోకపోవడంతో అలా రోడ్డుపై తిరుగుతూ ఉండేవాడు. అలా రోడ్డుపై వెళ్తున్న విజయ్కి ఇద్దరు ముసలి వాళ్ళను ఐదుగురు రౌడీ మోకలు కొడుతూ ఉండడంతో అక్కడికి వెళతాడు. చూడగా వాళ్ళు ఎవరో కాదు, వనిత అక్క వారి తల్లిదండ్రులే. దీంతో షాక్ అయిన విజయ్ వెంటనే ఐదుగురు రౌడీలను కొట్టి చావబాది అక్కడి నుంచి పంపించి వేస్తాడు. అయితే సంగతి ఏమిటని వారిని అడుగుతాడు. వనిత తల్లిదండ్రులు విజయ్ దిక్కు చూసి ఇలా అన్నారు, బాబు, ఇక్కడికి కొన్ని నెలల క్రితం కాలేజీకి వెళ్ళిన మా వనిత తిరిగి రాలేదు. కాలేజీ వాళ్ళకి ఫోన్ చేస్తే వారేమీ పట్టించుకోలేదు. కాలేజీకి వెళ్ళి తనిఖీ చేసినా సరే మమ్మల్ని అక్కడి నుంచి తరిమివేశారు. దీంతో మాకు సందేహం వచ్చి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే వారు కూడా మమ్మల్ని పట్టించుకోకుండా తరిమివేశారు. కానీ అక్కడ నుంచి రౌడీ మూకలు మమ్మల్ని వెంటాడి ఇంటికి వచ్చి పెన్ డ్రైవ్ ఏదని బెదిరిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ బెదిరించి కొడుతున్నారు అని అంటారు. ఇదంతా విన్న విజయ్కి ఏదో పెద్ద తప్పు జరిగింది అనిపించింది. వెంటనే వారిని తీసుకుని ఇంటికి వెళ్ళి ఇంట్లో మొత్తం వెతకగా ఒక ఐడి కార్డు వెనక పెన్ డ్రైవ్ కనిపించింది. ఆ పెన్ డ్రైవ్ తీసి సిస్టంలో వేయగా తన అక్క అయిన వనితని ఎవరో అత్యాచారం చేసి చంపివేస్తున్నారు. అది ఎవరో కాదు, బాగా పరిశీలించి చూడగా అతను స్థానిక ఎమ్మెల్యే అని తెలిసింది. వెంటనే షాక్ అయిన విజయ్, ఇక్కడికి పెన్ డ్రైవ్ ఎలా వచ్చింది, దీన్ని ఎవరు వీడియో తీశారు, వీరి దగ్గర పెన్ డ్రైవ్ ఉందని ఎవరికి ఎలా తెలుసు అంటే అనేక సందేహాలు కలిగాయి. వెంటనే కాలేజీకి వెళ్ళి తనిఖీ చేద్దామని బయలుదేరాడు. విజయ్ తన ముఖానికి ఒక మాస్క్ వేసుకొని కాలేజీలోకి వెళ్ళాడు. వీడియోలో చూసిన దాని ప్రకారం ఆ రూమ్లో ఎక్కువ బెంచీలు అలాగే పాతబడిపోయిన చైర్లు ఉన్నాయి. అంటే ఖచ్చితంగా స్టోర్ రూమ్ అయి ఉంటుందని భావించి స్టోర్ రూమ్ వైపు వెళ్ళాడు. అయితే ఇదంతా దూరం నుండి గమనిస్తున్న కాలేజ్ ప్యూన్ విజయ్ని ఫాలోఅప్ చేస్తూ వెనక్కి వెళ్ళి అక్కడ నిలబడ్డాడు. అయితే తన వెనక ప్యూను రావడం గమనించాడు విజయ్. వెంటనే అతన్ని స్టోర్ రూమ్లోకి లాగి, ఎందుకు నన్ను ఫాలో చేస్తున్నావు, అసలు నీకు ఏదైనా తెలిసి ఉండొచ్చు చెప్పు అని గట్టిగా బెదిరించాడు. బాగా భయపడిపోయిన ప్యూన్ విజయ్తో ఇలా అంటాడు, బాబు, ఇక్కడికి కొద్ది నెలల క్రితం కాలేజీలో ఒక పెద్ద ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా స్థానిక ఎమ్మెల్యే వచ్చాడు. అయితే స్టేజ్ పెర్ఫార్మెన్స్లో వనితను చూసి ఆమెపై మోజుపడి ఆమెను 10 లక్షలకు తనకిమ్మని ప్రిన్సిపాల్ని అడిగాడు. అయితే ప్రిన్సిపాల్ దానికి లొంగిపోయాడు. స్టోర్ రూమ్ దగ్గరికి ఏదో పని ఉందని వనితని తీసుకెళ్లి స్టోర్ రూమ్లోకి తోసివేసి బయట నుండి తలుపు వేశాడు. ఇదంతా దూరం నుండి గమనిస్తున్న నాకు అక్కడేదో తప్పు జరుగుతుంది అనిపించింది. వెంటనే దగ్గరికి వెళ్ళి చూడగా చూస్తున్న దారుణం నా సెల్లులో వీడియో తీశాను. ఆ వీడియో తీసిన దాన్ని అక్కడే పడి ఉన్న వనిత యొక్క పెన్ డ్రైవ్లో పెట్టి ఆ తుప్పలో పడవేశాను. అయితే ఇంతలోగా ఎమ్మెల్యే నన్ను గమనించాడు. వెంటనే తలుపు తీయమన్నాడు. నేను తలుపు తీశాను. అయితే ఇదంతా నువ్వు వీడియోగానే ఏం తీసావని నా మొత్తం జోబీలన్నీ చెక్ చేశాడు. అయితే నేను అప్పటికే అవన్నీ ఒక చెత్తబుట్టలో పడివేయడం వల్ల అతను కనిపెట్టలేకపోయాడు. ఎవరినైనా చెప్తే నిన్ను ఇలానే చంపివేస్తానని బెదిరించి వెళ్ళిపోయాడు.
నేను తర్వాత ఆ పెన్ డ్రైవ్ను తిన్నగా వనిత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరైనా వారి చుట్టాలు కానీ బంధువులు కానీ చూస్తే దీన్ని పట్టుకుని పోలీస్ కంప్లైంట్కి వెళ్తారని భావించాను. ఇప్పటికి నువ్వు వచ్చావు అని అంటాడు. ఇదంతా విన్న విజయ్ ఇంటికి వెళ్ళి తన అక్క యొక్క తల్లిదండ్రులకు వనిత చనిపోయిందని చెప్పి ఓదార్చాడు. అయితే దీని అంతటికి కారణమైన ఎమ్మెల్యేను మట్టుబెట్టాలని ఆలోచించసాగాడు. అయితే ముందుగా ఎమ్మెల్యే యొక్క సెక్యూరిటీని తగ్గించాలి. అందుకోసం ఆ పెన్ డ్రైవ్లోని ఒక కాపీని తిన్నగా గవర్నర్కు ఒక లెటర్ రాసి అందులో పెట్టి ఇచ్చాడు. అయితే అది చూసిన గవర్నర్ సీఎంకి చెప్పగా సీఎం తన పార్టీ పరువు పోతుంది ఇది బయటకు వస్తే అని చెప్పి వెంటనే ఆ ఎమ్మెల్యేని పార్టీ నుండి సస్పెండ్ చేశాడు. సస్పెండ్ అయిన విషయం ఎమ్మెల్యేకి తెలుస్తుంది. దీని అంతటి కారణం ఎవరో తెలుసుకోండి అని తన మనుషులందరినీ బయటికి పంపించి వేస్తాడు. ఇదే అదునైన సమయంగా భావించిన విజయ్ వనిత తల్లిదండ్రులను తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వనిత తల్లిదండ్రులు చూడగానే ఎమ్మెల్యే, ఏ మీ యొక్క కూతురికి జరిగింది ఇంకా గుర్తు రాలేదా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటాడు. అయితే వెంటనే వెనక నుంచి ఒక్క తాపు తంటాడు విజయ్. బోర్ల పడ్డ ఎమ్మెల్యేని ఆ తల్లిదండ్రులు తీసుకున్న కత్తితో ప్రాణం పోయేదాకా నరికి నరికి చంపుతారు. ఇప్పుడు తెలిసిందా మేము ఎందుకు వచ్చాము అని అంటారు. వెంటనే తమ యొక్క పగను తీర్చుకున్న వనిత తల్లిదండ్రులు విజయ్తో కలిసి తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఎమ్మెల్యే మరణ వార్త సీఎంకు తెలుస్తుంది. విజయ ఈ పని చేసి ఉంటాడని భావించిన సీఎం ఎంక్వైరీ కానీ ఏమీ చేయలేదు. ఎందుకంటే ఎమ్మెల్యే భాగోతం మొత్తం బయటపడుతుంది. దీనివల్ల తమ పార్టీకి నష్టం వాటిల్లుతుంది. కావున మీడియాకి గుండెపోటుతో ఎమ్మెల్యే చనిపోయాడని చెబుతాడు. ఎమ్మెల్యే మరణ వార్త ప్రిన్సిపాల్కి తెలుస్తుంది. వెంటనే కారులో బయలుదేరతాడు. అయితే అప్పటికే దారికి అడ్డంగా కాసిన వనిత తల్లిదండ్రులు విజయ్ కారును ఆపి ఇలా అంటారు, మీకు ఎలాంటి చావు కావాలి అని. అప్పుడు వెంటనే ప్రిన్సిపాల్, ఏం చావు, ఏం మాట్లాడుతున్నావు అని అంటాడు. దానికి విజయ్, ఒక మహిళ యొక్క ప్రాణాన్ని మానాన్ని 10 లక్షలకి కొనుక్కున్నప్పుడు నీకు తెలియదా ప్రాణం విలువ అని అంటాడు. అది విన్న ప్రిన్సిపాల్ గడగడ వణికిపోయి, విజయ్ నన్ను క్షమించు, నన్ను వదిలే ప్రాణాలతో అని అంటాడు. నీ స్నేహితుడు ఎలాగో గాలిలో కలిసిపోయాడు, ఇప్పుడు నీ ప్రాణం కూడా గాలిలో కలిసిపోతుందని విజయ్ అంటూ ఒక్క వేటుతో ప్రిన్సిపాల్ యొక్క తలను నరికి వేస్తాడు. చూసిన వనిత తల్లిదండ్రుల యొక్క పగ చల్లారుతుంది. ప్రిన్సిపాల్ని విజయ్ చంపేశాడని విషయం సీఎంకి తెలుస్తుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఎమ్మెల్యే ప్రిన్సిపాల్ ఇద్దరు తోడు దొంగలన్న విషయం అతనికి తెలుసు. అయితే ఈ విషయం బయటికి పొక్కితే తనకే ప్రమాదమని భావించిన సీఎం అడవిలో అన్నలకి ప్రిన్సిపాల్కి పొసగక అడవిలో అన్నలు ప్రిన్సిపాల్ని చంపించి వేశాడని మీడియాకి చెబుతాడు. తర్వాత ఒక లెటర్ రాసి అలాగే ఒక వీడియో కాపీని రఘుపతికి పంపించిన విజయ్ ఇలా అంటాడు, చూడు రఘుపతి, మీ యొక్క నాన్న అలాగే ఎమ్మెల్యే కలిసి చేసిన దురాగతం, అలాగే నీ భార్య పిల్లల మానాన్ని ప్రాణాన్ని 10 లక్షలకు ఎవరైనా అమ్ముడుపోయేలా చేస్తే నువ్వేం చేస్తావో నేను అదే చేశాను. ఈ విషయం నీకు ఇప్పటికి తెలియకపోవచ్చు, కానీ తర్వాత తెలుసుకుని నన్ను చంపడానికి ప్రయత్నించవచ్చు. నన్ను చంపినా పర్వాలేదు, కానీ వనిత తల్లిదండ్రులను మాత్రం చంపవద్దు అని అంటాడు.
ఆ వీడియోని లెటర్ని చూసిన రఘుపతి వాళ్ళ నాన్నని అసహించుకుంటూ విజయ్తో స్నేహంగా మెలుగుతూ ఉంటాడు. విజయ్ మాత్రం చాలా కష్టపడి చదివి ఐఏఎస్ అవుతాడు. అలాగే వనిత తల్లిదండ్రులను తన తల్లిదండ్రులుగా చూసుకుంటూ సుఖంగా ఉంటాడు. జై హింద్.